ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఈ ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగ చేస్తూ ఉంది, ఆశీర్వాదాన్ని కలుగ చేస్తూ ఉంది, మన సమస్యల నుంచి మనకు విడుదలను కలుగ చేస్తూ ఉంది. ప్రతి ఉదయము ఆయన ప్రత్యక్షపు వాక్కు ధ్యానించుట మనకి ధన్యకరం. రండి, పరిశుద్ధ గ్రంథాలను తెరిచి గలతీ పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనములను ధ్యానం చేసుకుందాం. మనము మేలు చేయుటయందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, మేలు చేయుటయందు విసుకవద్దు, విసుగు చెందవద్దు, మేలు చేయుటయందు అలసిపోవద్దు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం అందరి ఎడల కూడా మనము మేలు చేసే వారముగా ఉండాలి. మరి విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారికి మేలు చేసే వారముగా ఉండాలి. అవును, తద్వారా తగిన కాలమందు నీవు చేసిన మేలుకు ప్రతిఫలాన్ని అనుభవిస్తావని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మేలు చేసే అనుభవం నీకున్నదా ప్రియ సహోదరి సహోదరుడా? ఎంతో మంది మేలును పొందుకుంటారు, కానీ మేలు చేయటానికి మరలా తిరిగి ఇష్టపడరు. మేలులు ఎన్నో పొందుకుంటారు, ప్రభు ద్వారా పొందుకుంటారు, దేవుని పిల్లల ద్వారా పొందుకుంటారు, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా ఎన్నో మేలులు పొందుకుంటారు. కానీ తిరిగి చేసేటప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, సందేహిస్తూ ఉంటారు. మేలుకు బదులు కీడు చేసేవారు కూడా ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడలారా, ఎన్నో రకరకాలైన మనస్తత్వములతో కూడుకున్న ప్రజల మధ్య మనము నివసిస్తూ ఉండగా మనకు మాదిరి మన ప్రభువే. క్రీస్తును చూచినప్పుడు మనము ఏ విషయంలో కూడా కృంగిపోము, ఏ విషయంలో నిరాశ చెందం, ఏ విషయంలో అధైర్యపడము. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నేను మేలు చేశాను, కానీ నా ఎదుట నా సహోదరి సహోదరుడు నాకు కీడు చేశారు, నా కుటుంబానికి హాని చేశారు అనుకుంటాము. కానీ ప్రభు అంటున్నాడు, అందరి ఎడల నీవు మేలు చేయాలి, విసుకక మేలు చేయాలి. ప్రభు అన్నాడు ఒక మాట, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి, అలానే విసుకక నిత్యము మేలు కూడా చేయాలి. అవును ప్రియ దేవుని బిడలారా, తద్వారా ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు. ఎవరికైతే నువ్వు మేలు చేశావో ఆ వ్యక్తి కాదు నీకు ప్రతిఫలం ఇచ్చేది. ఎంతో మంది అంటూ ఉంటారు, అమ్మా నేను ఎంతో మందికి సహాయపడ్డాను, కానీ వారు నాకు ద్రోహం చేశారు, వారు నాకు అన్యాయం చేశారు. కానీ నీ ప్రభువు చూస్తూ ఉన్నాడు. నీవు మౌనముగా ఉండి దేవుని వైపు చూసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు ఆయన నీకు తగిన కాలములో నీవు చేసిన మేలుకు ప్రతిఫలం ఇస్తాడు.
నీవు ఏ విషయంలో నష్టపోవు. నువ్వు చేసిన మేలుకు రెట్టింపు నీకు ఆశీర్వాదం వస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయనైతే ఏకరీతిగా అవును అందరి ఎడల కూడా మరి మేలు చేసిన అనుభవము విశ్వాస గృహమునకు చేరిన వారి విషయంలో దేవుని పిల్లలకు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆ భూమి మీద జీవించిన దినాలలో అనేకులకి మేలు చేశాడు ఆయన. అనేక మంది రోగులు ఆయన యొద్దకు వచ్చారు, అనేక మంది దయ్యం పట్టిన వారు, అనేక మంది అనేక సమస్యల చేత ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఎవరికి కూడా ఆయన చేయకుండా ఉండలేదు. అందరి ఎడల దయ చూపించాడు, అందరి ఎడల కనికరం చూపించాడు, అందరి ఎడల ప్రేమ చూపించాడు. మన ప్రభువే మనకు మాదిరి ప్రియ దేవుని బిడ్డ. శత్రువులకు కూడా ఆయన మేలు చేశాడు. ప్రక్కన ఇస్కరియోతు యూదాకు కూడా మేలు చేశాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయనను కలువరి సిలువలో, మరి ఆయన కలువరి సిలువలో ఉన్నప్పుడు, ఆయనను హింసిస్తూ ఉన్నప్పుడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని ఆయన పలికిన వాడుగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో తబితా అనే వ్యక్తి ఉన్నది. ఆమె కూడా మేలు చేసింది, పేదలకు సహాయం చేసింది, వస్త్రాలు కుట్టించింది, పరిశుద్ధులుగా వారిని మార్చింది. ఆమె మరణించినప్పుడు ఆమె శవమును కడిగి బయట పెట్టలేదు, మేడగదిలో పెట్టి దైవజనుని పిలిపించి బ్రతికి ఉన్నప్పుడు ఆమె చేసిన మేలులన్నీ వివరించారు. ఆ పరిశుద్ధులు మరలా ఆ యొక్క శవములోనికి జీవము వచ్చేలాగా దైవజనుని ప్రార్థన ద్వారా ఆమెను మరలా బ్రతికించుకున్నారు. చూసారా, ఆమె చేసిన మేలును బట్టి ఆమె మరలా జీవములోనికి ప్రవేశించింది. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు చేసిన మేలును బట్టి నీకున్న సమస్యలకు విడుదల, నీకున్న రోగమునకు విడుదల, నీకు దీర్ఘాయుష్ కలుగుతూ ఉంది, నీ కుటుంబానికి నెమ్మది కలుగుతూ ఉంది. నీవు చేసిన మేలును బట్టి పరలోకమందున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు, మనుషులు కాదు. అవును ప్రియ దేవుని బిడ్డ, కొర్నేలి అనే భక్తుడు అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో కనిపిస్తాడు. మరి ధర్మకార్యాలు చేస్తాడు, మేలు చేస్తాడు, ప్రార్థన చేస్తాడు ఎల్లప్పుడూ కూడా ప్రభువుకి. అలాంటి కొర్నేలిని దేవుడు ఎంత ఘనపరిచాడు ఒక అన్యుడైనప్పటికీ. క్రీస్తు పిల్లలుగా మనము మేలే చేయాలి, కీడు చేయకూడదు. కీడు చేసిన వారికి కూడా మేలు చేయాలి. తద్వారా తగిన కాలమందు పంట కోస్తాం. మన ప్రభువే మనకు మాదిరి. ఎంతో మంది విశ్వాసులుగా పిలువబడుతున్న వారు మరి ఇటువంటి అనుభవంలో నుంచి తప్పిపోతూ ఉన్న వారుగా ఉన్నారు. నా తల్లిదండ్రులు కూడా మరి వారి యొక్క ఆధ్యాత్మిక అనుభవములో నేను నేర్చుకున్నాను. ఈ వృద్ధాప్యంలో కూడా వారు అనేకులకు మేలు చేసేవారుగా ఉన్నారు, అనేకులను ఆదుకునేవారుగా ఉన్నారు, అనేకులకు సహాయపడేవారుగా ఉన్నారు, శత్రువులను కూడా ప్రేమించేవారుగా ఉన్నారు, కీడు చేసిన వారికి కూడా మేలు చేసిన వారుగా ఉన్నారు.
అటువంటి అనుభవాన్ని నేను కూడా నేర్చుకోవాలి, చేయాలి అని ప్రభువుని అడుగుతూ చేస్తూ ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్న అనుభవం మా జీవితాల్లో ఉన్నాయి. మీరు కూడా అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవాలని, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని ఘనపరుస్తాడు. కనుక అందరి ఎడల మేలు చేసే అనుభవాన్ని మనము నేర్చుకుందాం. మేలు చేయుటలో విసుకక అలయక పరుగిడదాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, అలయక మేలు చేసేవారిగా, విసుకక మేలు చేసేవారిగా, అందరి ఎడల మేలు చేసేవారిగా, మరి విశేషముగా విశ్వాస గృహములో చేర్చబడిన వారి ఎడల మేలు చేసేవారుగా ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించండి. మేలు చేసే బిడ్డలుగా ఉంచండి, కీడుకు ప్రతిగా మేలు చేసే బిడ్డలుగా ఉంచండి. తగిన కాలమందు వారు గొప్ప పంటను కోస్తారు, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు, గొప్ప సమృద్ధిని పొందుకుంటారు, గొప్ప స్వస్థతను పొందుకుంటారు, గొప్ప విడుదలను పొందుకుంటారు, గొప్ప సంతోషాన్ని పొందుకుంటారు. ఇటువంటి ధన్యత నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ యొక్క మేలు చేయుటలో నీవే మాకు మాదిరి నాయన. నిన్ను పోలి జీవించే కృప నీ బిడ్డలైన మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.